ఆ, మేడం.
చెప్పండి అమ్మా.
ఆ, మేడం, ఆమె లేదు మేడం. నేను, నా పేరు లక్ష్మీప్రియ.
ఓకే.
నేను జూనియర్ అడ్వకేట్ మేడం.
చెప్పండి మేడం.
ఆ, ఆమెది ఆమె వచ్చి ఇట్లా సెకండ్ మ్యారేజ్ చేసుకునింది మేడం, మనోహర్ అనే అబ్బాయిని.
సెకండ్ మ్యారేజ్ ఈ ఈ అమ్మాయిది ఆ అబ్బాయితో సెకండ్ మ్యారేజా?
ఆ అబ్బాయికి కూడా, అతను కూడా సెకండ్ మ్యారేజే మేడం.
ఆ అబ్బాయిది కూడా సెకండ్ మ్యారేజే.
సెకండ్ మ్యారేజ్. ఫస్ట్ భార్యకి డైవర్స్ ఇచ్చేసినాడు. వాళ్ళదేం ప్రాబ్లం లేదు మేడం. ఆమె వేరే మ్యారేజ్ చేసుకునేసింది. ఇతను ఈమె అంటే ఇతను కువైట్ లో ఉన్నప్పుడు ఈమె వేరే ఫ్రెండ్ మాట్లాడుతా ఉండే, అట్లా పరిచయం అయ్యి అతను ఇండియాకి వచ్చినాక మ్యారేజ్ చేసుకునింది మేడం ఆమె.
ఇప్పుడు ఈ అమ్మాయి ముందు భర్తకు విడాకులు ఇచ్చేసిందా?
అంటే వాళ్ళ హస్బెండ్ చనిపోయినారు మేడం.
ఓకే, చనిపోయాడా? ఓకే.
చనిపోవడం వల్ల ఇతను నేను చూసుకుంటాను అని అట్లా మాట్లాడి పరిచయం ఏర్పడి ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు రూమ్ లో.
ఓకే.
కడపలో. అతనికి బాగా ఆస్తుంది, బాగా వెల్ సెటిల్డ్ మేడం, బాగానే ఉన్నాడు. ఇప్పుడు వేరే ఆమెతో ఎఫైర్ పెట్టుకొని ఉన్నాడు.
ఓకే.
ఈమెతో ఫస్ట్ లో బాగా ఈమె దగ్గర డబ్బు, ఆ భర్త చనిపోయిన ఇన్సూరెన్స్ డబ్బులు అవన్నీ తీసుకునేదాకా మంచిగా ఉన్నాడు. ఈమె ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచి ఇంకా ఆమె ప్రెగ్నెంట్ తీపిచ్చుకోకపోయేసరికి ఫుల్ రివర్స్ అయిపోయి అతను ఈమెను అవాయిడ్ చేస్తా వచ్చినాడు.
ఓకే.
ఈమె ఇంకా బిడ్డను ఉంచుకొని ఇట్లా ఇతను అవాయిడ్ చేస్తా అంటాడే అని కొన్ని రోజులు ఏగింది. ఆయన ఇదో వస్తాను, నేను ఫారెన్ లో ఉన్నాను కదా అట్లా ఇట్లా అని చెప్పి కొంచెం ఇదయ్యాడు. ఈమంటే అస్సలు వేరే వాళ్ళు చెప్పారంటే ఇట్లా ఒక ఆమెతో తిరుగుతా అన్నాడు అది ఇది అని. ఒకసారి ఇతను తాగేసి ఇంట్లో పడుకుని ఉంటే ఆమె కాల్ చేసిందంట. ఎవరు మీరు ఏమని ఈయన అడిగితే, ఆ అతను నా భర్త, నువ్వెవరు ఫోన్ ఎత్తినావు అని ఆమె అడిగిందంట. ఆమె ఆయన నా భర్త అమ్మ అంటే, లేదు ఆయన నా భర్త అనేసి అప్పుడు ఆమె చెప్తే దాన్ని అతను నిలదీసిందంట ఈమె. ఈ మారి ఎవరో ఫోన్ చేసి ఇట్లా నా భర్త అంటా అన్నారు, ఎట్లా ఏమని అడిగితే, అదేం లేదు ఆమె ఎవరోలే నేను మాట్లాడతానని గమ్మునైపోయినాడంట మేడం.
ఇప్పుడు ఈ అమ్మాయికి ఏం కావాలి మేడం? హలో.
Hello madam.
ఇప్పుడు ఈ మా మన క్లయింట్కి ఏం కావాలంట?
ఇప్పుడు ఆమెకి బాబు madam, three and half years.
Okay.
ఆమెకి ఒక లెగ్ వచ్చి ఏనుగు ఏనుగు లెగ్ అంటారు కదా మేడం, లావుగా వాసిపోతుంది.
బోధకాల టైపు. ఈ అమ్మాయి హ్యాండిక్యాప్డ్.
ఆ, అలా ఉంది. ఆమెకి పెన్షన్ రాదు, సర్టిఫికేట్ లేదు హ్యాండిక్యాప్ది.
అయ్యో.
ఆ ఆమెకి ఇప్పుడు ఆ పక్కింట్లో వాళ్ళు వీళ్ళు హెల్ప్ చేయడం వల్ల.
హలో. హలో మేడం, మీ మీ మాట కట్ అవుతుంది.
హలో. ఇప్పుడు మేడం ఒక్క నిమిషం.
మేడం ఇప్పుడు వినిపిస్తాందా మేడం?
ఆ! వినిపిస్తుంది మేడం.
ఆ! వాళ్ళక్క ఇక్కడ తిరుపతిలో ఉన్నారు మేడం, మంగళంలో.
ఆ!
వాళ్ళక్క దగ్గరకొచ్చేసింది ఆమెకి జరక్క. ఇక్కడికొచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్‌లో ఆహ్, ఎస్‌పీ ఆఫీస్‌లో పెట్టింది మేడం కంప్లెయింటు.
ఆ!
వాళ్ళు పిలిచి మాట్లాడిపిచ్చినారు. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మని పిలిపించినారు. ఆ అబ్బాయి నాకు నేను చేసుకున్నాను నిజమేను.
ఆ!
నేను చూసుకుంటాను. నేను తీసుకెళ్తాను. ఇక్కడంతా వద్దు అని వాళ్ళ అమ్మ, అతను స్టేషన్‌లో రాయించి ఆమెని కాపురం తీసుకెళ్ళినారు మేడం. ఓవర్ ఒక వన్ ఇయర్ బ్యాకు.
ఆహ్, వన్ ఇయర్ బ్యాక్.
ఆ!
ఆ!
తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళినప్పటి నుంచి ఆహ్, కరెంట్ బిల్లు ఇట్లా కట్ చేసినారు అంటే థౌసండ్ అట్లా హ్మ్. అమౌంట్ పంపిస్తాన్నాడే గానీ రెంట్‌కి గాని, వాళ్ళకి ఆహ్, ఫుడ్‌కి గాని దేనికి పంపియట్లేదు అతను.
ఇప్పుడు అతను ఎక్కడున్నాడు?
ఈ మధ్య పాయిజన్ తీసుకొని హాస్పిటల్‌లో ఉన్నారు మేడం సీఎంసీలో.
ఆ!
అప్పుడు ఆమె ఇప్పుడు ఉంచుకున్నాడు గదా! ఆమొచ్చి అక్కడంతా సేవలు చేసిందంట. ఈమె చూసి ఎక్కడ ఏమని వాళ్ళ రిలేషన్ అడిగితే, ఆమెను పెళ్లి చేసుకున్నాడంట, రిజిస్టర్ మ్యారేజ్ అని చెప్తున్నారంట మేడం వాళ్ళు. ఈ ఇప్పుడైతే అతను బాగున్నాడు.
ఓకే.
బాగా తిరుగుతా ఉన్నాడు, సంపాదిస్తా ఉన్నాడు, బానే ఉన్నాడు.
ఓకే.
ఇది జరిగి కూడా త్రీ మంత్స్ అయిపోయింది.
ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడుంటున్నాడండి? కడపలోనే ఉంటున్నాడా?
కడపలోనే ఉంటున్నారు మేడం. అక్కడ పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇచ్చిందంట మేడం. తిరుపతిలో ఇట్లా ఇచ్చాను. వాళ్ళు చే ఒ ఒప్పించి పంపించారు.
హ్మ్.
ఇతను మాకేమి చూసుకోవట్లేదు. ఇక్కడే ఇచ్చుకోమన్నారు ఇంకటి నుంచి అని చెప్తే వాళ్ళు అతను మా అతనికి సపోర్ట్ చేస్తా అన్నారు గానీ, ఈమెకి ఏమి వాళ్ళు కేర్ తీసుకోవట్లేదంట మేడం.
అటువైపు పోలీసులు అతనికే సపోర్ట్ చేస్తున్నారా?
ఆ! సపోర్ట్ చేస్తా అన్నారు. కడపలో ఎక్కడ కంప్లెయింట్ ఇచ్చినా అతనికే సపోర్ట్ చేస్తా అన్నారంట మేడం.
సరే మేడం.
ఆమె మళ్ళీ ఇప్పుడు బిడ్డని తీసుకొని ఇక్కడికొచ్చినారు.
ఎక్
నేను స్ ఆహ్, ఈడ తిరుపతి మేడం.
ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు తిరుపతిలో ఉందా?
తిరుపతిలో ఉంది మేడం.
ఓకే మేడం. అమ్మాయికైతే నేను న్యాయం చేస్తాను. అతను కావాలంటుంది కాబట్టి, పైగా హ్యాండిక్యాప్డ్ కాబట్టి నేను చేస్తాను మేడం.
ఆ! ఆ! ఎ ఎక్కడొచ్చి కలవాలి మేడం మిమ్మల్ని?
నేను మచిలీపట్నంలో ఉంటాను మేడం.
ఆ!
ఇప్పుడు అమ్మాయి ప్రాబ్లం అక్కడ కాబట్టి నాకు అమ్మాయి వచ్చినాక ఒకసారి కాల్ చేపించండి.
ఆ! ఆ!
మీరు ఇప్పుడు జూనియర్ అడ్వకేటా మేడం?
ఆ! అవును మేడం.
ఆ, నేను వస్తాను మేడం. వచ్చి అక్కడికే వచ్చి ఆ కడపలోనే ఆ అసలు ఆ పోలీసు వాళ్ళు ఎందుకు ఆ అబ్బాయిని పిలిపించరో నేను చూస్తాను.
ఆ! Okay madam.
Okay అండి.
Okay madam. నేను ఆమె దగ్గర నుంచి కాల్ చేపిస్తా మేడం.
ఓకే అండి.
Okay. Thank you madam.
Okay madam.
హ్మ్.
మనం వస్తాము, డబ్బులు వేయండి అని మనమేం రికార్డింగ్.